Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో తొమ్మిది నెలల తరువాత టీటీడీ వారు అక్టోబర్ మూడవ తేదీ అనగా నిన్న Tirumala లోని అన్నమయ్య భవన్లో డయల్ your EO కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఈ కార్యక్రమానికి చాలా మంది భక్తులు కాల్ చేసి తమ సలహాలు సూచనలను ఈవో గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అంటే లక్కిడిపు అంగప్రదక్షిణం సేవల్లో మార్పు, ప్రతి నెల టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్న దర్శనం టికెట్, సేవా టికెట్స్ షెడ్యూల్లో మార్పు చేయమని, ఇంకా అన్నప్రసాదం, లడ్డు ప్రసాదం, శ్రీవారి సేవ ఇలా పలు రకాల సూచనలను సలహాలను టీటీడీ ఈవో గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. భక్తులు ఇచ్చిన సలహాలు సూచనలకు ఈవో గారు తెలియజేసిన సమాధానాలను అండ్ అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనేదానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో వర్షం పడుతుంది, Tirumala లో వాతావరణానికి సంబంధించి ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్న Tirumala లో నిర్వహించిన డయల్ your EO ప్రోగ్రాంకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన ప్రెస్ అప్డేట్. సామాన్య భక్తులకు పెద్దపీట, భక్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం, బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి, మాడ వీధుల్లోని గ్యాలరీలలో షెల్టర్ ఏర్పాటుపై సాధ్యాసాధ్యాల పరిశీలన. టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు. శ్రీవారి దర్శనార్థం విచ్చేసే సామాన్య భక్తులకు మరింత మెరుగ్గా శ్రీవారి దర్శనం, వసతి, అన్నప్రసాదాలు తదితర సౌకర్యాలు కల్పిస్తామని టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు చెప్పారు. Tirumala అన్నమయ్య భవనంలో శుక్రవారం ఉదయం డయల్ your EO కార్యక్రమంలో ఈవో భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తనకు రెండవసారి శ్రీవారి సన్నిధిలో ఈవోగా అవకాశం ఇవ్వడం తన అదృష్టం అన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులు గంటల తరబడి వేచి ఉండి శ్రీవారి వాహన సేవలు దర్శించుకున్నారన్నారు. భక్తులకు టీటీడీ అందించిన అన్న ప్రసాదాలు, రవాణా, పారిశుద్ధ్యం, భద్రత, శ్రీవారి సేవకుల సేవలు తదితర సౌకర్యాలపై సంతృప్తి వ్యక్తం చేశారని, భక్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. ముఖ్యంగా గరుడ సేవ నాడు ఉదయం ఎండ తీవ్రత, మధ్యాహ్నం మూడు సార్లు వర్షం పడిందన్నారు. ఈ సందర్భంగా భక్తులతో మాట్లాడగా వారి విజ్ఞప్తి మేరకు నాలుగు మాడ వీధుల్లోని గ్యాలరీలలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా షెల్టర్లు ఏర్పాటుపై సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. అనంతరం పలువురు భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ముందుగా కడప నుంచి శ్రీనివాస్ గారు అడిగిన ప్రశ్న, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు నెలలో ఒక్కరోజు ప్రత్యేకంగా విడుదల చేయండి. ఇందుకు ఈవో గారు ఇచ్చిన సమాధానం పరిశీలిస్తాం.
తరువాత హైదరాబాద్ నుంచి శ్రీ శంకరయ్య గౌడ్ గారు అడిగిన ప్రశ్న, నవంబర్ పద్నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు పరకామణి సేవ బుక్ చేసుకున్నాం, కానీ పద్నాలుగవ తేదీ రిపోర్ట్ చేయాలని ఉంది. ఈఓ గారి సమాధానం, సాఫ్ట్వేర్లో మార్పులు చేశాం, నవంబర్ పదమూడవ తేదీ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. తరువాత పల్నాడు నుంచి శ్రీ మల్లేశ్వరరావు గారు అడిగిన ప్రశ్న, ప్రభుత్వ ఉద్యోగులకు వారి వారి లెటర్తో సంవత్సరంలో ఒక్కసారి శ్రీవారి దర్శనం కల్పించండి. ఈఓ గారి సమాధానం, ఇప్పటికే మూడు వందల రూపాయల ఎస్సీడీ టికెట్లు ఆన్లైన్లో, Tirupati లో కరెంట్ బుకింగ్ ఎస్ఎస్డి టికెట్లు జారీ చేస్తున్నాం. శ్రీవారి దర్శనానికి వీటిని పొందవచ్చు. నెక్స్ట్ మెట్టపల్లి నుంచి శ్రీ శ్రీనివాస్ గారు అడిగిన ప్రశ్న, లడ్డూ ప్రసాదం సేవ తిరిగి ప్రవేశపెట్టండి. ఈఓ గారి సమాధానం, కొన్ని కారణాల వల్ల లడ్డూ ప్రసాదం సేవ ఆపివేశాం. నెక్స్ట్ కాకినాడ నుంచి శ్రీ వీరబాబు గారు అడిగిన ప్రశ్న, అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గాల్లో నడిచి వచ్చే భక్తులకు నిరంతరాయంగా దర్శన టోకెన్లు మంజూరు చేయండి. ఈఓ గారి సమాధానం, ప్రతిరోజు పదహారు నుండి ఇరవై నాలుగు వేల వరకు ఎస్ఎస్డి టోకెన్లు జారీ చేస్తున్నాం. నెక్స్ట్ తిరువూరు నుండి శ్రీ నాగేశ్వరరావు గారు అడిగిన మొదటి ప్రశ్న, వెండి వాకిలి నుండి బంగారు వాకిలి వరకు భక్తుల మధ్య తోపులాట ఎక్కువగా ఉంది, అక్కడ విధుల్లో ఉన్నవారు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. ఈఓ గారి సమాధానం, వెండి వాకిలి నుండి బంగారు వాకిలి వరకు భక్తులతో ఏ విధంగా ప్రవర్తించాలి అనే దానిపై శ్రీవారి సేవకులు సిబ్బందికి శిక్షణ ఇస్తున్నాం. శ్రీవారి దర్శనానికి ఇరవై గంటలకు పైగా భక్తులు వేచి ఉంటారు. కావున ఒక్క నిమిషం పాటైనా స్వామివారిని చూడాలనుకుంటారు. క్యూ లైన్లు సాఫీగా ఉండేలా చర్యలు చేపడతాం. నాగేశ్వరరావు గారు అడిగిన రెండవ ప్రశ్న, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లు కలిగిన భక్తులు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నప్పుడు వేడిగా ఉన్న అన్న ప్రసాదాలు ఇచ్చిన వెంటనే గేట్లు తెరవడం వలన అన్న ప్రసాదాలు వృధా అవుతున్నాయి. అదేవిధంగా Tirumala సంప్రదాయానికి విరుద్ధంగా మహిళలు పూలు పెట్టుకు వస్తున్నారు, అవగాహన కల్పించండి. ఈవో గారి సమాధానం, అన్న ప్రసాదాలు వృధా కాకుండా చర్యలు తీసుకుంటాం. Tirumala క్షేత్ర సాంప్రదాయం పాటించాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నెక్స్ట్ ఖమ్మం నుండి కృష్ణ చైతన్య గారు, లక్కీడిపు ద్వారా శ్రీవారి సేవలు పొందాం. Tirumala లో వసతిని ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. గదులు పొందేందుకు నిర్ణీత సమయం కంటే రెండు గంటలు అధిక సమయం ఇవ్వండి. ఈవో గారి సమాధానం పరిశీలిస్తాం. నెక్స్ట్ పశ్చిమ గోదావరి నుండి గీతా కుమారి గారు అడిగిన ప్రశ్న, సెప్టెంబర్ పదహారు నుండి ముప్పైవ తేదీ వరకు సీనియర్ శ్రీవారి సేవకులుగా సేవలు అందించాం. హరినామ సంకీర్తన వద్ద అక్కడ విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది పోలీస్ వారి కుటుంబ సభ్యులను అనుమతించారు. మాకు గేటు తీయలేదు. ఈవో గారి సమాధానం, మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు బ్రహ్మోత్సవాల్లో అత్యద్భుతంగా భక్తులకు సేవలందించారు. ప్రత్యేకంగా గరుడ సేవ నాడు అందించిన సేవలకు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. విధుల్లో ఉన్న భద్రతా సిబ్బంది వల్ల ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ ఖమ్మం నుండి శ్రీ హరికృష్ణ గారు, హైదరాబాద్ నుంచి మాధురి గారు అడిగిన ప్రశ్న, అంగప్రేక్షణ టోకెన్లు ఆన్లైన్లో ప్రతి నెల ఇవ్వాలి. ఒకసారి పొందితే ఆరు నెలల వరకు పొందేందుకు అవకాశం లేదు. కావున ప్రతి నెల అవకాశం కల్పించండి. ఈఓ గారి సమాధానం: చాలా మంది భక్తులు అంగప్రేక్షణ టికెట్లు జారీపై తనను సంప్రదించారని టీటీడీ బోర్డు మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. నెక్స్ట్ హైదరాబాద్ నుంచి అలేఖ్య గారు అడిగిన ప్రశ్న, వయోవృద్ధులు, దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రతి నెల టోకెన్లు జారీ చేయండి. మూడు నెలలకు ముందు బుక్ చేసుకుంటే వారు అనారోగ్య కారణాల వలన రాలేకపోతున్నారు. ఈవో గారి సమాధానం: ఎక్కువ మంది భక్తులకు మేలు చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. మీరు చెప్పిన అంశాన్ని పరిశీలిస్తాం. నెక్స్ట్ హైదరాబాద్ నుంచి అరుంధతి గారు, హైదరాబాద్ నుంచి సుబ్బలక్ష్మి గారు అడిగిన ప్రశ్న, వయోవృద్ధులకు, దివ్యాంగులకు ఇది వరకు Tirumala లో ప్రతిరోజు కేటాయించే విధంగా దర్శన టోకెన్లు కేటాయించండి. ఆన్లైన్లో మూడు నెలలకు ముందు కాకుండా పదహైదు రోజులకు ముందు విడుదల చేయండి. ఈవో గారి సమాధానం పరిశీలిస్తాం. నెక్స్ట్ Tirupati నుంచి హరిప్రసాద్ గారు అడిగిన ప్రశ్న, శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కొందరు దళారులు, టీటీడీ ఉద్యోగులు దర్శనం ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్నారు. దర్శనం ఇప్పించకపోగా తిరిగి డబ్బులు ఇవ్వలేదు. ఈవో గారి సమాధానం: ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా టీటీడీ ఉద్యోగులు, దళారులపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఇదండి నిన్న ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు Tirumala లోని అన్నమయ్య భవన్లో నిర్వహించిన Dial Your ఈవో కార్యక్రమానికి భక్తులు కాల్ చేసి ఈవో గారికి ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు ఈవో గారు తెలియజేసిన సమాధానాలకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ అండి. ఈ Dial Your ఈవో ప్రోగ్రామ్ నిన్న ఉదయం పది గంటలకు అయిపోయిన తర్వాత టీటీడీలోని వివిధ విభాగాల అధిపతులతో ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించి ఈ సమీక్షలో భక్తులు ఎక్కువగా తెలియజేసిన సూచనలు అంటే అంగప్రేక్షణం సేవల్ని లక్కీడిప్లో నుంచి తీసేసి గతంలో ఉన్న విధంగా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో ఆన్లైన్ లో బుక్ చేసుకునే విధానం కావచ్చు, లేదా Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇచ్చే విధానం కావచ్చు పరిశీలించాలి అని. అండ్ అలాగే గతంలో ట్రైన్ టికెట్స్ అన్నీ కూడా మూడు నెలల ముందుగా రిజర్వేషన్ చేసుకునే విధానం అయితే ఉంది. ఇప్పుడు ఆ విధానాన్ని రెండు నెలల ముందుకి అంటే అరవై రోజుల ముందుగా ట్రైన్ టికెట్స్ రిజర్వేషన్ విధానం ఉంది కాబట్టి టీటీడీ టికెట్స్ అన్నింటినీ కూడా మూడు నెలల ముందు కాకుండా రెండు నెలల ముందుగా రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనే వీటికి సంబంధించి ఒక ఎగ్జామినేషన్ లాగా చర్చించుకొని తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. నిన్న అధికారులతో ఈవో గారు దీనికి సంబంధించి చర్చించడం జరిగింది. వీటిపైన త్వరలో టీటీడీ బోర్డు మీటింగ్ లో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాము అని ఈవో గారు తెలియజేయడం జరిగింది. అంటే అంగప్రేక్షణం సేవలు లక్కీడిప్లో రిలీజ్ చేయకుండా గతంలో ఉన్న విధంగా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో రిలీజ్ చేస్తారా లేదా అంతకు ముందు విధంగా Tirumala కొండపై ఆఫ్లైన్ లో ఇస్తారా అనే దానికి సంబంధించి నెక్స్ట్ బోర్డు మీటింగ్ లో ఒక నిర్ణయం అనేది తీసుకొని ఆ బోర్డు మీటింగ్ అనంతరం టీటీడీ వారు అఫీషియల్ గా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో ఆక్టోపస్ బిల్డింగ్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం, రాత్రి నుంచి Tirumala కొండపై వర్షం అయితే పడుతుందండి. చలి తీవ్రత కూడా అధికంగా ఉంది. Tirumala లో ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ ఉంటుంది, ఎప్పుడు చలి తీవ్రత పెరుగుతుంది అనేది మనం ముందుగానే చెప్పలేం కదండి. ప్రస్తుతం ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు వర్షం పడుతుంది కాబట్టి దీన్ని గమనించుకొని చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో, అంటే గొడుగు, sweater, rain coats, monkey caps, ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా చిన్నపిల్లలతోటి వచ్చేవారు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటించి Tirumala కు వచ్చి ప్రస్తుతం స్వామివారి దర్శనం చేసుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.